హస్తం అభ్యర్థిలో నిరాశ, సర్వేల దెబ్బకు ప్రచారం బేజారు, లీకుల దెబ్బకు కాంగ్రెస్ షాక్, గెలుపుపై సన్నగిల్లిన టాక్, బీఆర్ఎస్ సోషల్ దెబ్బ, కాంగ్రెస్ ప్రచారానికి అడ్డుగోడ, అస్తవ్యస్తంగా కాంగ్రెస్ ప్రచారం, కేడర్కు కొరవడిన సమాచారం, కారు నెట్వర్క్ జోరు, హస్తంకు దొరకని తీరు. తెలంగాణలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోరు రోజుకో మలుపు తిరుగుతోంది. ముఖ్యంగా పోలింగ్కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ సోషల్ మీడియా వేదికగా రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. ఈ చర్చల సారాంశం కాంగ్రెస్ శిబిరంలో కలవరం రేపుతుందనే ప్రచారం జోరుగా సాగుతోంది. పలు సంస్థలు నిర్వహించినట్లుగా చెబుతున్న కొన్ని సర్వేల వివరాలు అనధికారికంగా లీక్ కావడం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కలవరపెడుతున్నట్లు తెలుస్తోంది. ఈ సర్వేలన్నీ బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్నాయన్న ప్రచారం కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ వర్గంలో నైరాశ్యం నింపిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. గెలుపుపై ఎన్నో ఆశలు పెట్టుకున్న హస్తం పార్టీకి ఈ సర్వే లీకులు ఊహించని షాక్ ఇచ్చాయని, ఇది నేరుగా క్షేత్రస్థాయి ప్రచారంపై ప్రభావం చూపుతుందన్న వాదన వినిపిస్తోంది. ఒకవైపు సర్వేల కలకలం, మరోవైపు ప్రచారంలో సమన్వయ లోపం కాంగ్రెస్ను దెబ్బతీస్తుందన్న విమర్శలు వస్తున్నాయి. సీనియర్ నేతలు ప్రచారంలో చురుగ్గా పాల్గొంటున్న కింది స్థాయి కేడర్కు ముఖ్య నేతలకు మధ్య గ్యాప్ వచ్చిందనే టాక్ నడుస్తోంది. ప్రచారం అస్తవ్యస్తంగా ఒక ప్రణాళిక లేకుండా సాగుతోందని, ఇది ప్రత్యర్థి పార్టీలకు అస్త్రంగా మారిందని అంటున్నారు. ఈ ఎన్నికల్లో మొదటి నుంచి బీఆర్ఎస్ సోషల్ మీడియా వింగ్ చాలా దూకుడుగా వ్యవహరిస్తోంది. ప్రత్యర్థి అభ్యర్థిపై వ్యంగ్యాస్త్రాలు, తమ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిపై విస్తృత ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఈ డిజిటల్ యుద్ధంలో కాంగ్రెస్ వెనుకబడిపోయిందని, బీఆర్ఎస్ సోషల్ మీడియా దెబ్బకు అల్లాడిపోతుందన్న ప్రచారం బలంగా జరుగుతోంది. ప్రత్యర్థి చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టడంలో, తమ వాదనను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంలో కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగం విఫలమైందన్న విమర్శలు సొంత పార్టీ కార్యకర్తల నుంచే వినిపిస్తున్నట్లు సమాచారం. మొత్తానికి సర్వేల లీకులు, ప్రచారంలో గందరగోళం, సోషల్ మీడియాలో వెనుకబాటు వంటి అంశాలు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను తీవ్ర నిరాశకు గురిచేస్తున్నాయని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తోంది. అయితే ఈ ప్రచారంలో వాస్తవం ఎంత, ఓటర్ నాడి ఎలా ఉంది అనేది తెలియాలంటే ఫలితాల వరకు ఆగాల్సిందే. 24/7 న్యూస్, హైదరాబాద్. తెలంగాణలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోరు రోజుకో మలుపు తిరుగుతోంది. ముఖ్యంగా పోలింగ్కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ సోషల్ మీడియా వేదికగా రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. ఈ చర్చల సారాంశం కాంగ్రెస్ శిబిరంలో కలవరం రేపుతుందనే ప్రచారం జోరుగా సాగుతోంది. పలు సంస్థలు నిర్వహించినట్లుగా చెబుతున్న కొన్ని సర్వేల వివరాలు అనధికారికంగా లీక్ కావడం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కలవరపెడుతున్నట్లు తెలుస్తోంది. ఈ సర్వేలన్నీ బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్నాయన్న ప్రచారం కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ వర్గంలో నైరాశ్యం నింపిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. గెలుపుపై ఎన్నో ఆశలు పెట్టుకున్న హస్తం పార్టీకి ఈ సర్వే లీకులు ఊహించని షాక్ ఇచ్చాయని, ఇది నేరుగా క్షేత్రస్థాయి ప్రచారంపై ప్రభావం చూపుతుందన్న వాదన వినిపిస్తోంది. ఒకవైపు సర్వేల కలకలం, మరోవైపు ప్రచారంలో సమన్వయ లోపం కాంగ్రెస్ను దెబ్బతీస్తుందన్న విమర్శలు వస్తున్నాయి. సీనియర్ నేతలు ప్రచారంలో చురుగ్గా పాల్గొంటున్న కింది స్థాయి కేడర్కు, ముఖ్య నేతలకు మధ్య గ్యాప్ వచ్చిందనే టాక్ నడుస్తోంది. ప్రచారం అస్తవ్యస్తంగా, ఒక ప్రణాళిక లేకుండా సాగుతోందని, ఇది ప్రత్యర్థి పార్టీలకు అస్త్రంగా మారిందని అంటున్నారు. ఈ ఎన్నికల్లో మొదటి నుంచి బీఆర్ఎస్ సోషల్ మీడియా వింగ్ చాలా దూకుడుగా వ్యవహరిస్తోంది. ప్రత్యర్థి అభ్యర్థిపై వ్యంగ్యాస్త్రాలు, తమ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిపై విస్తృత ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఈ డిజిటల్ యుద్ధంలో కాంగ్రెస్ వెనకబడిపోయిందని, బీఆర్ఎస్ సోషల్ మీడియా దెబ్బకు అల్లాడిపోతుందన్న ప్రచారం బలంగా జరుగుతోంది. ప్రత్యర్థి చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టడంలో, తమ వాదనను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంలో కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగం విఫలమైందన్న విమర్శలు సొంత పార్టీ కార్యకర్తల నుంచే వినిపిస్తున్నట్లు సమాచారం. మొత్తానికి సర్వేల లీకులు, ప్రచారంలో గందరగోళం, సోషల్ మీడియాలో వెనుకబాటు వంటి అంశాలు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను తీవ్ర నిరాశకు గురిచేస్తున్నాయని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తోంది. అయితే ఈ ప్రచారంలో వాస్తవం ఎంత, ఓటర్ నాడి ఎలా ఉంది అనేది తెలియాలంటే ఫలితాల వరకు ఆగాల్సిందే. 24/7 న్యూస్, హైదరాబాద్.